ప్రతి ఒక్క వార్తూ చంద్రనే ప్రభాకర్ రావు గారిని దేవుడిలో పోలుస్తున్నారు చంద్రేన ప్రభాకర్ రావుల అభ్యర్థిగా ఈతో మనం గెలిపించుకుంటాం చాలా ఉంది ఎవరు గారి ఈ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గానికి అభ్యర్థి అని చెప్పి ఈ తెలియజేస్తున్నాం విషయంలో అనేక సొంత రూపాలు పెట్టి ఫ్లైట్ టికెట్లు తీసి ట్రైన్ టికెట్లు తీసి ఆ వచ్చి రోడ్ వేయాలంటే ఆ రాత్రి తెల్లరాడికి లారీలు తీసిపోయి ఆ రోడ్ వేయడం జరిగింది ఆ రోజులో కరెంట్ స్తంభాలు కావాలంటే ఆ రాత్రి ఆ రాత్రి రాత్రి ఎస్సీడియట్ గాని అనేక సందర్భాల్లో అనేక పనులు చేసిన ఏకైక నాయకుడు ప్రభాకర్గా గారు చెప్పాను రాబోయే రోజుల్లో చంద్రబాబు ప్రభాకర్ గారు తప్ప మొత్తం మీద తెలుగుదేశం పార్టీలో సంపాదించిన కార్యకర్త ఒక ఏ రోజున ఎదురుటి పోరాటమే ఎందులో నియోజకవర్గానికి రేపటి నుంచి ఈ కార్యక్రమాన్ని మీరు ప్రారంభించాలి దీన్ని ఎదురు తీసుకుని వెళ్ళాలి ప్రతి మండలంలోనూ మండల పార్టీ అధ్యక్షుడు ఇన్ఛార్జ్ గా బాధ్యత తీసుకుని మీరే ఈ కార్యక్రమాలని కూడా చూసుకోవాలని చెప్పి మీ అందరి యొక్క పర్యవేక్షణలో ఏదైతే ఉందో ఆ సిక్స్ అనే కార్యక్రమాన్ని మనం ఒక్కసారి భవిష్యత్ యొక్క సూపర్ సిక్స్ కూడా అని చెప్పి నీకు ఈ సందర్భంగా తెలియజేస్తా మనం క్లిష్ట సమయంలో మన నాయకుడు ఆపదలో ఉన్నప్పుడు నేనున్నా నీకు అండగాని ఆయన రావటం అనేది దానికి ఎవరైనా సరే నమస్కారం చేయాల్సిందే ఏ ప్రతిఫల చర్చలు లేకుండా నేను కలిసి ప్రయాణం చేస్తున్నానని చెప్పి చర్చించుకోకుండా అటు తెలుగుదేశంతో కావచ్చు ఇటు జనసేన పార్టీతో కావచ్చు ఆ తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి మరి ఈ సభ ద్వారా వెంకటలక్ష్మి గారి ద్వారా ఆయన కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం జై పవన్ కాకపోతే ఏదేమైనప్పటికీ ఈ మధ్యన జరుగుతున్నటువంటి చిన్న చిన్నటువంటి విషయాల్లో మనం చిన్నపుచ్చుకునే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీరు అందరూ కూడా గమనించండి అడగనటువంటి వారికి సీట్లు ఇస్తామని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళకి సీట్లు ఇస్తామని చెప్పి మరి మనలోనే ఫ్యామిలీ మెంబర్స్ని నాకైతే కానీ మీరందరూ ఉమ్మడిగా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు కానీ నా భార్య కానీ నా కూతురు కానీ రాజకీయాల్లోకి నాకు కంఠంలో ప్రాణ ఉన్న కూడా చెప్పుకోవడే సందర్భంగా తప్పనిసరిగా అన్నింటినీ కూడా అధిగమిస్తాం ఎదట వాళ్ళు సోషల్ మీడియాలో అనేక విధాలుగా మన్ని బలహీనపరచడానికి ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ ట్రాప్లో మీద మూర కూడా పడవద్దు పడే అవసరం లేదు తెలుగుదేశం అంటే ప్రభాకర్ ప్రభాకర్ అంటే తెలుగుదేశం అనేది కూడా లేదు నేను లేని ఎందులో లేదు ప్రతి లేరు అదే లేరు నిర్ణయం కమ్మర్గంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని వాళ్ళు ఎవరో ఎవరుంటున్నారని కాకమ కాకలు చెప్తున్నారు మన పార్టీ నాయకుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కమ్మార్గంలో ఉన్నటువంటి మన లీడర్ల ద్వారా ఛాలెంజ్ చేస్తున్నారు మీరు యాభై మంది ఈ పార్టీలో ఉండి ఈ పార్టీలో గతంలో పదవులు అనుభవించిన వాడు కానీ ఈ పార్టీలో ఈనాడు సభ్యత్వం ఉండి యాక్టివ్గా ఉన్నవాడు కానీ బయటకు పోయిన సంగతి చెప్తా నన్ను కాదనేవారు కమ్మరి కమ్మరు కాదు ఏ కులంలోనూ లేదు నన్ను సంబంధంలో కూడా లేరు అని చెప్తా అట్లాగే రకరకాల కులాలకు సంబంధించినటువంటి పార్టీ ఇది బీసీల పార్టీ అందరినీ కలుపుకెలాల్సినటువంటి పార్టీ నేను ఒక రాజకీయ నాయకుడిగా ఎదుర్కొంటూ వచ్చా ఎవరితో ఏ విధంగా మెసులుకోవాలో తెలియనంత కుసంస్కారాన్ని కాను నేను